Welcome to T R nine T V. నేను గౌతమి. అనుమతి లేని అక్రమ కట్టడాలు, వెంచర్లపై అధికారులు దాడులు నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేట ఇటీవలే మున్సిపాలిటీగా మారింది. కొత్త మున్సిపాలిటీ చట్టం ప్రకారం బహుళ అంతస్తులు నిర్మించుకోవాలంటే టౌన్ ప్లానింగ్ నుండి నిబంధనల ప్రకారం అనుమతులు తీసుకోవాలి. స్థానికంగా వ్యవసాయ భూమిని ప్లాట్లుగా మార్చి వెంచర్ ఏర్పాటు చేసుకోవాలన్న టౌన్ ప్లానింగ్ నుండి అనుమతులు తీసుకొని వాటిని విక్రయించాలి. కానీ ఎలాంటి అనుమతులు లేకుండా కొందరు వ్యక్తులు వ్యవసాయ భూమిని ప్లాట్లుగా చేసి అందమైన బ్రోచర్లు ముద్రించి ప్లాట్లు ప్రజలకు అంటగడుతుండటంతో మున్సిపాలిటీ అధికారులకు అక్రమ వెంచర్లపై ఫిర్యాదులు అందాయి. దీంతో టౌన్ ప్లానింగ్ అధికారి విజయశ్రీ, మున్సిపల్ అధికారి శ్రీహరిరాజులు అక్రమ వెంచర్ల వద్దకు వెళ్లి హద్దులను తొలగించారు.
రామాయంపేట మున్సిపాలిటీలో అక్రమ వెంచర్స్ అనేవి చాలా జరుగుతున్నాయి. వాటి మీద నాకు యాక్చువల్గా ఏంటంటే ఓన్లీ వారంలో ఒకటే రోజు ఇక్కడ ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ ఒక రోజులో ఎంత చేయగలనో అంత పని మాత్రము తప్పకుండా నేను చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను. మొన్నటి వరకు ఎలక్షన్స్ హడావిడి ఉండడం మూలంగా రావడం కూడా కొంచెం ఇటు వీలవ్వలేదు. ఇప్పుడు ఒకటి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ సర్వే నెంబర్లో అనాథరైజ్డ్గా లేఅవుట్ చేస్తుంటే అది నా దృష్టికి వచ్చింది. నోటీస్ కూడా ప్రీవియస్గా ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చేసి నేను యాక్షన్ తీసుకున్నాము. అలాగే సప్తగిరి వెంచర్స్ దాంట్లో కూడా ఫార్టీ ఏకర్స్కి ఆల్రెడీ బిఫోర్గా నోటీస్ ఇచ్చాము. వాళ్ళు ట్వంటీ ఏకర్స్కి అప్రూవల్ ఉన్నట్టుగా లెటర్స్ పెట్టారు. దానికి సంబంధించింది కూడా వాళ్ళకి ఇంటిమేషన్ లెటర్ ఒకటి నేను పంపిస్తాను. రిమైనింగ్ దానికి కూడా సబ్మిట్ చేస్తామని చెప్తున్నారు. ఇంకో ప్రాబ్లం ఏంటంటే దానిలో గవర్నమెంట్ ల్యాండ్ ఉందనేసి వేరే వాళ్ళు కంప్లైంట్ చేస్తే అది సర్వే ఒకటి నడుస్తుంది. ఆ సర్వే కంప్లీట్ అయితే క్లియర్గా ఏది అనాథరైజ్డ్ అనేది అనేది మా దృష్టికి తెలుస్తుంది. దాన్ని బట్టి దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. ఇంకా ఇవే కాక నగరంలో కూడా మొత్తం అందరు కూడా కొంచెం మీరు కూడా కోఆపరేట్ చేయాలి. యాజ్ ఏ ప్రెస్గా అనాథరైజ్డ్గా ఏది జరగకుండా ఏదైనా ఉంటే మా దృష్టికి కూడా తీసుకొని వస్తే తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు మీ ఆఫీస్కు కూతవేటు దూరంలో అవుతున్నాయి కదా మేడం, దాని మీద చర్య తీసుకుంటారు.
వాటి విషయంలో కూడా నేను ఇమ్మీడియట్గా ఇప్పుడు వర్క్ స్టాప్ చేయించేసి వాటికి నోటీసెస్ అది రికార్డ్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు ఇక్కడ మన మున్సిపాలిటీలో ఎప్పుడు ఎంతవరకు పర్మిషన్ ఉంటుంది? సెల్లార్తో పాటు రోడ్స్ ఎట్లు ఉండాలి, నిబంధనలు ఏంటి అసలు?
మనకి మనకు రామాయంపేట మున్సిపాలిటీ అనే కాదు, ఆల్ కొత్త మున్సిపాలిటీస్ అన్నిటికీ ఆన్లైన్ వర్క్ స్టార్ట్ అయ్యి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. స్పెసిఫిక్గా రామాయంపేటలో ఒక్క ఫైల్ కూడా సబ్మిట్ కాలేదు ఇంతవరకు. అందుకే నేను నేను సీరియస్గా తీసుకున్నాను నిన్న డిమాలిషన్ అనేది కూడా. అవి తూప్రాన్లో సబ్మిషన్ అయింది, ఆశాపూర్ సబ్మిషన్ అయింది ఫైల్స్. మనకి ఇక్కడ అసలు ఒక్క ఫైల్ కూడా సబ్మిట్ చేయలేదు. ఎందువలన అనేది నాకు కూడా కారణం తెలియదు. అందు గురించి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏది కూడా అనాథరైజ్డ్ జరగకుండా ప్రతి ఒక్కటి నోటీస్ ఇచ్చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము.
ఇంకోటి సెల్లార్ అనేది తీసుకోవచ్చా? ఇప్పుడు జీ ప్లస్ వన్
సెల్లార్ commercial దాంట్లో ఇవ్వచ్చండి. అది దాని ప్లాట్ ఏరియాని బట్టి దానికి క్లియర్ నిబంధనలు అనేవి ఉన్నవి. టెన్ మీటర్స్ హైట్ వరకు మన మున్సిపల్ లిమిట్లో ఇవ్వచ్చు. టెన్ మీటర్స్ దాటితే ఆన్లైన్ సబ్మిషనే, అది కూడా కమిషనర్ గారి లెవెల్ నుంచి ఆర్డీ గారికి వెళ్తుంది అప్ టు థౌజండ్ వరకు. థౌజండ్ దాటింది అంటే అది కూడా ఇక్కడే సబ్మిట్ చేయొచ్చు ఆన్లైన్లో. అది లాగిన్లో కమిషనర్ గారి నుంచి డైరెక్టర్ గారికి పంపించాలి ఫైల్.
ఇప్పుడు
ఏదున్నా ఇక్కడ మున్సిపాలిటీ పరిధి నుంచే ఎంత థౌజండ్ కానీ ఎంత ఏరియా ఉన్నా కూడా ఆన్లైన్ నుంచి అప్లికెంట్ సబ్మిట్ చేసుకునే వెసులుబాటు అనేది గవర్నమెంట్ డిపిఎంఎస్లో మనకి ఇచ్చిందండి. అది అక్కడ హైదరాబాద్ తిరిగే అవసరం లేదు.
ఇప్పుడు ఇప్పుడు మున్సిపాలిటీ వెనకాలనే నిర్మాణాలు జరుగుతున్నాయి, దానిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
వాటి మీద ఇప్పుడు నేను చూసి అవి కూడా పని ఆపేసేసి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటానండి.
Biryani Zone, the family restaurant now at E C I L Cross Roads. Our specialties: biryani, kebabs, Mughlai, Indian, Chinese and tandoori. మా వద్ద dining, home delivery, take away, outdoor catering సదుపాయం కలదు. మా అడ్రస్ సూర్య ఆర్థోపెటిక్ హాస్పిటల్ ప్రక్కన ఈసీఐఎల్ క్రాస్ రోడ్స్ మరియు చక్రిపురం క్రాస్ రోడ్స్, కుషాయిగూడ.